హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారండి? ఇది నా థైరాయిడ్ బ్లడ్ రిపోర్ట్ అండి. సో నాకు థైరాయిడ్ అని ఎలా తెలిసింది, ఆ థైరాయిడ్ సిమ్టమ్స్ ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. థైరాయిడ్కి నేను ఏ మెడిసిన్ వాడుతున్నాను అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. నాకు అల్ట్రా సెన్సిటివిటీ థైరాయిడ్ అండి. దాని రేంజ్ వచ్చేసి 4.54 ఉండాలి, బట్ నాకు 6.25 ఉంది. దాంతో డాక్టర్ నాకు థైరాయిడ్ అని కన్ఫర్మ్ చేశారు. చూడండి, విత్ ఇన్ 1 మంత్లో నాకు ఎంత హెయిర్ డ్యామేజ్ అయిందో, ఎంత హెయిర్ ఫాల్ అయిందో. సో నాకు ఈ హెయిర్ ఫాల్ అవ్వడం వల్ల నాకు థైరాయిడ్ అని నేను కన్ఫర్మ్ చేసుకున్నానండి. వెంటనే వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ చేస్తే డాక్టర్ నువ్వు వెంటనే థైరాయిడ్ టెస్ట్ చేయించుకో అమ్మా అని చెప్పారు. సో నేను చెప్పిన సిమ్టమ్స్ని బట్టి డాక్టర్ నాకు సజెస్ట్ చేసింది ఏంటి అంటే థైరాయిడ్ టెస్ట్ చేయించుకోవడం మంచిది అని చెప్పేసి నాకు సజెస్ట్ చేశారు. ఏంటి ఆ సిమ్టమ్స్ అంటే బాగా హెవీ హెయిర్ ఫాల్ అండి, unnessessary periods, ఇది మెయిన్ రీజన్ అండి. Unnecessary periods, body legs pains అండి, హెవీగా ఉంటాయి. కొంచెం దూరం కూడా నడవలేము మనము, నడిస్తే మనకి బాగా హెవీ పెయిన్స్ వస్తాయి. సో నాకు థైరాయిడ్కి మార్నింగ్ పరగడుపున ఈ ట్యాబ్లెట్ వేసుకోమని ఇచ్చారండి. ఇది 112 mcg ఈ పవర్ ఉన్న ట్యాబ్లెట్స్ ఇచ్చారు. ఇది మార్నింగ్ పరగడుపున వేసుకోవాలి. ఇది వేసుకున్న 1 అవర్ దాకా ఏమి తినొద్దని చెప్పారు. ఈవెన్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయొద్దని చెప్పారు. తర్వాత బాగా హెయిర్ ఫాల్ అవుతుందని చెప్తే ఆ హెయిర్ ఫాల్కి నాకు ఈ collagen, keratin, vitamins and minerals tablet ఇచ్చారండి. అకీరా వాళ్ళది ఇది. సో ఈ ట్యాబ్లెట్ వాడితే హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుందని చెప్పారండి డాక్టర్ గారు నాకు. సో నేను ఈ ట్యాబ్లెట్ వాడుతున్నానండి. తర్వాత వచ్చేసి నాకు బాడీ పెయిన్స్, లెగ్ పెయిన్స్ అని చెప్పాను కదండి, దానికి నాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఈ కాల్షియం ట్యాబ్లెట్ వేసుకోమని చెప్పారండి. మనకి ఈ హెయిర్ ఫాల్ కంట్రోల్ అవడానికి ఇచ్చిన ట్యాబ్లెట్ మాత్రం నైట్ డిన్నర్ అయిన తర్వాత వేసుకోవాలండి. ఈ కాల్షియం ట్యాబ్లెట్ ఏమో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఇది వేసుకోమని చెప్పేసి నాకు ప్రిఫర్ చేశారు. సో మీలో ఎవరికైనా సరే unnessessary periods ఉన్నా, హెయిర్ ఫాల్ అవుతున్న వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేయండి. మనం హెయిర్కి గ్రోత్ చేసుకోవడానికి ఎన్ని ప్యాక్లు వేస్తామండి, బట్ మనకి ఇంత హెయిర్ ఫాల్ అవుతుంది అంటే కంపల్సరీగా థైరాయిడ్ అండి, అది కన్ఫామ్ అండి. సో నాకులాగా మీరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు, వెంటనే చూయించుకోండి. ప్లీజ్ లైక్ చేయండి నా వీడియోని. Thank you.